హలో అండి, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఫుల్ లెంత్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులైతే అవుతుంది. సమ్మర్ హాలిడేస్ అవడం వల్ల, పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల వీడియోస్ అనేది పోస్ట్ చేయడం అయితే అవ్వలేదు. ఇంకా ఈ రోజు నుండి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. ఇంకా మేము సమ్మర్ వెకేషన్లో భాగంగా Kakinada దగ్గరలో ఉన్న Koringa అయితే వెళ్ళాము. అదొక వెట్ ఫారెస్ట్ అన్నమాట. అసలు ఎంత బాగుందోనండి. ఇదంతా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, ఎక్కడ మిస్ అవ్వకుండా అయితే చూడండి. ప్రజెంట్ ఇక్కడ మేమైతే వెస్ట్ గోదావరి నుండి వెళ్తున్నాము. అసలు ఈ వెస్ట్ గోదావరి జిల్లా వాళ్ళంతా కూడా చాలా లక్కీ అనిపించింది నాకు. ఎందుకంటే ఎటు చూసినా చక్కగా పచ్చని పొలాలు, తర్వాత ఇవన్నీ కొబ్బరి చెట్లు. అసలు కొన్ని లక్షల్లో ఉన్నాయేమో, కౌంట్ చేయడానికి కూడా కష్టమే, అన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మేము గోదావరి బ్రిడ్జ్ పై నుండి అయితే వెళ్తున్నాము. ఈ Kakinada నుండి యానం వెళ్ళే దారిలో Koringa అనే ఫారెస్ట్ ఉంటుంది. మేము ఇన్నిసార్లు అన్నవరం వెళ్ళినా కూడా ఈ ఫారెస్ట్ని అయితే మిస్ అయ్యామండి. అందాక మీరు వ్యూ చూసేయండి, Koringa వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాము.
ఎగ్జాక్ట్ కాదురా, 2800 అంత ఉంటుంది. 2000 అయితే కాదు, రాంగ్ చెప్పు. 3 పైనే ఉంటుంది, పైనే ఉంటుంది.
ప్లేన్గా ఉన్నాయి అవి.
అంటే చుట్టూరు నీళ్లు, కాలువలు, కొబ్బరి చెట్లు.
అదే ఎక్కడ చూసినా అసలు గ్యాప్ లేకుండా ఉన్నాయి చెట్లు. లైన్లో కూడా లేవు కదా, వేయకుండా ఆటోమేటిక్గా దానికి అయ్యే మొలుస్తున్నాయి అనమాట. ఇవైతే వేసే ఉంటారు కదా తోటలో, అయితే లైన్ ఉన్నది.
అయ్యే.
కానీ అన్ని కొబ్బరి చెట్లే. ఈ కొబ్బరి చెట్లన్నీ మీరు చూస్తున్నారు కదా, నాకు ఇవి చూస్తున్నప్పుడు ఒక డౌట్ వచ్చిందండి. వామ్మో, ఏంటి ఇన్ని చెట్లు ఉన్నాయి అంటే ఇంటి పైన కూడా కొబ్బరి చెట్లు అయితే ఇంటి పైన వాళ్ళు ఉన్నాయి. అలాంటప్పుడు మరి ఇంటి పైన పడితే ఇల్లు అది డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు రేకు షెడ్లు అట్లా పెంకుటిల్లు ఉంటాయి కదా, అవన్నీ డ్యామేజ్ అవుతాయి కదా అనిపించింది.
చూడు, ఎక్కడ చూసినా కుక్కలు కాదు నీకు కొబ్బరి చెట్లు కనబడుతున్నాయి.
అలాగే ఇక్కడ నడిచి వెళ్ళే వాళ్ళ పైన పడతాయేమో కొబ్బరికాయలు, అలా అయితే తల పగిలిపోతుంది కదా ఏంటనేసి చాలా డౌట్స్ వచ్చినాయండి. కానీ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే కొబ్బరికాయలు అనేవి తలపైన ఎప్పుడూ పడవంట. ఇంకా మనం Koringa అయితే వచ్చేసాము. ఇది నేను చెప్పినట్టుగానే Kakinada నుండి యానం వెళ్ళే దారిలో అయితే ఉంటుంది ఈ ఫారెస్ట్. ఇది ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక selfie point. I love Koringa అని ఉంది కదా, ఇక్కడ మనం ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళకి వచ్చేసి 50 రూపీస్, చిన్నపిల్లలకి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. చాలా తక్కువే అనిపించింది.
అలాగే ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ అయితే 50 రూపాయలు తీసుకున్నారు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత చూసే విధంగా ఉంటుందండి. ఫోటోషూట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇక్కడ టికెట్ తీసుకోవాలి.
ఇంట్లో చేసుకున్నట్టు టేస్ట్.
వాళ్ళకైతే 3000 అయితే ఛార్జ్ చేస్తున్నారు. కెమెరా అలౌ చేయాలంటే కనుక 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ముందు వెళ్ళగానే లంచ్ అయితే చేస్తాము. ఇక్కడ చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. మేము మార్నింగ్ నుండి ఆ రోజు టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి 2:30 అలా అయిందండి.
బాగుందా? ఎలా ఉంది టేస్ట్? బాగుందా? ఏదో ఇంట్లో చేసినట్టుంది కదా ఫ్లేవర్ అంతా. బిర్యానీ ఎలా ఉంది రిషి? నీకు ఎన్ని ప్లేట్లు తిన్నావు? ఏంటది? Chicken Manchuria.
Manchuria.
ఎలా ఉంది రిషి చికెన్ మంచూరియా? తిను మొత్తం నీకే. తిను ఫస్ట్.
మేము వెళ్ళిన రోజున కూడా ఇక్కడ క్లైమేట్ అంతా చాలా క్లౌడీగా ఉంది. అందువల్ల ఈ ప్లేస్ మాకు మరింత బాగా నచ్చింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పక్క నుండి గుయ్యి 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 అని చెప్పేసి పిట్టల సౌండ్, అలాగే ఇంకా మీకు ఇక్కడ చాలా మంకీస్ అయితే కనబడతా ఉంటాయి.
ఏ బొగ్గు మీద కొట్టుకోండి, మీకు దోమ కుడుతుంది పెద్దది అటువైపు, చాలా పెద్దది.
వామ్మో, ఇక్కడ దోమలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయండి. ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ ఏరియా కదా. ఇలా చిన్న చిన్న వుడెన్ బ్రిడ్జెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈ మడ అడవులు మొత్తం ఎటు చూసినా ఇలాంటి బ్రిడ్జెస్ ఉంటాయి. ఈ ప్లేస్కి ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ కూడా చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు RX 100 ఒక సాంగ్ ఉంటుంది కదా, నేను ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఆ సాంగ్ షూట్ కూడా ఇక్కడే చేశారు. ఇప్పుడైతే మేము బోటింగ్ ఏరియాకి వచ్చేసాము. బోటింగ్ చేయడానికి టికెట్స్ అయితే తీసుకున్నాము. బోటింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక్కొక్కరికి 100 రూపీస్ అయితే తీసుకున్నారు. అలాగే స్పీడ్ బోట్ అయితే 800 రూపీస్ అంటండి.
నెక్స్ట్ రౌండ్ అంట. ఎంత టైం పడుతుంది?
మా బోటింగ్ అయితే స్టార్ట్ అయింది. బోట్ అనేది అటు ఇటు ఏదో కార్నర్ నుండి నడిపితే బాగుండు అనిపించింది. ఎందుకంటే దూరంగా కనిపిస్తున్న కొంగలు అవి దగ్గర నుండి అయితే చూడొచ్చు కదా. కానీ ఈ బోటింగ్ అనేది ఈ వాటర్ మధ్యలోంచి అయితే తీసుకెళ్ళాడు. ఈ వాటర్కి అటు ఇటు కనిపిస్తున్నాయి కదా, అదంతా ఫారెస్ట్ అండి. దాన్నే మడ అడవులు అనేసి అంటారు. బేసిక్గా Kakinada ని వరదల నుండి కాపాడేవి ఈ మడ అడవులు అనేసి అంటారు. ఈ వెకేషన్ని మా గౌతమ్ అయితే మిస్ అయ్యాడండి. ఎందుకంటే వాడు సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. అందుకని గౌతమ్ అయితే రాలేదు. మా రిషిని తీసుకుని మేమైతే వచ్చాము. ఇక ఫైనల్లీ సేఫ్గా మా బోటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా ఫారెస్ట్ చూడడానికి అయితే వెళ్తున్నాము.
ఆహా, బయటపడ్డాము ఇప్పటికి.
ఇక్కడే కదా.
ఫారెస్ట్ మొత్తం నడిపించేస్తున్నారు. సమ్మర్ వెకేషన్ బాగుంది. అమెజాన్ ఫారెస్ట్కి అయితే వచ్చాము. రిషి అయితే ఈ ఫారెస్ట్ మొత్తం నడుస్తూ ఉన్నాడు ఇక్కడ. గౌతమ్ మిస్ అయ్యాడు.
ఆడి పేరు సునీల్.
బాగుంది.
నాకైతే ఇప్పుడు మేము వెళ్తున్న రూట్ అంతా చూస్తే మేమేదో అమెజాన్ ఫారెస్ట్కి వచ్చామా, అడవిలో తప్పిపోయామా అన్నట్టు అనిపించిందండి. ఎందుకంటే మేము మాతో పాటు ఒక 5-6 పిల్లలు అయితే ఉన్నారు వేరే వాళ్ళు.
నాకు
ఇలా బ్రిడ్జ్ పైన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మేము పక్కనున్న పిల్లల్ని భయపెట్టాలని చెప్పేసి ఊరికనే అరుస్తూ ఉన్నాము. మాతో పాటు వాళ్ళు అరుస్తూ ఉన్నారు. చాలా చాలా ఫన్నీగా అనిపించింది ఆ టైంలో అయితే. ఇదిగో చూసారు కదా, ఇదంతా వాటర్ అన్నమాట. ఇంకా ఇక్కడ వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. వుడెన్ ఏమంటారు అవి, బల్లలు లాంటివి వేస్తున్నారు కదా, అవన్నీ వేసి దాని కింద ఒక సిమెంట్ రాళ్ళు అయితే సెట్ చేస్తున్నారు. దానిపై నుండే మనం అయితే నడుచుకుని వెళ్ళాలి. బేసిక్గా ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నడిచే ఓపిక ఉండాలండి. ఇక్కడ మా రిషికి అయితే అసలు నడవడానికి చాలా ఇబ్బంది పడిపోయాడు, వెళ్ళిపోదాం అనేసి గొడవ చేశాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఈ ఫారెస్ట్లో ఎప్పుడు కూడా వాటర్ అంటే మెయిన్గా మట్టి ఇంకా వాటరు రెండు మిక్స్ అయ్యి కిందంతా బురద బురదలా ఉంటుంది. అందుకనేసి ఇంకా దీనిపైన వుడెన్ బ్రిడ్జెస్ అయితే ఏర్పాటు చేశారు. ఈ ఫారెస్ట్ అంతా ఎటు చూసినా ఈ వుడెన్ బ్రిడ్జెస్ మాత్రమే హైలైట్. అదైతే చాలా బాగుంది. ఇంకా బాగా అలసిపోవడం వల్ల ఇక్కడికి వచ్చేసి కూల్ డ్రింక్స్ అయితే తీసుకుంటున్నాము. రిషి అయితే సోడా కావాలన్నాడు.
ఓకే. అంటే ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువ ఏదో ట్రిప్కి వెళ్ళాలనేసి కొడైకెనాల్, ఊటీ అలాగా కాకుండా korangi అనమాట ట్రిప్.
యా, ఇంకా మీలో ఎవరైనా ఈ korangi వెళ్ళాలనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ అంటే 9 AM to evening 5 PM వరకు టికెట్స్ అనేది ఇస్తారండి. పెద్దవాళ్ళకి వచ్చేసి 50 రూపీస్, చిన్నపిల్లలకి వచ్చేసి 20 రూపీస్. అలాగే 5 తర్వాత లోపలికైతే ఎలో లేదు, ఇంకా టికెట్స్ అనేది ఆపేస్తారు. అంతేకాకుండా ప్రతి మంగళవారం హాలిడే అంటే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఏంటండి?
ఇక్కడ లోపలికి ఎంట్రన్స్లోనే మనకి ఇలా పిల్లలు ఆడుకోవడానికి ఒక మినీ పార్క్ అయితే ఉంది. ఇక్కడైతే కాసేపు టైం అయితే స్పెండ్ చేయొచ్చు.
ఈ గార్డెన్ తీయండి.
డక్కులు అయ్యి పక్కకి తినా నేను.
మేము ఈ Koringa వెట్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి కనీసం మాకు ఒక 3 అవర్స్ టైం అయినా పట్టింది. అంతసేపు లోపలే స్పెండ్ చేసాము, బోటింగ్ చేసాము. అలాగే అక్కడ మినీ పార్క్ ఉంది కదా, అక్కడ రిషి అయితే బాగా ఆడుకున్నాడు. అలాగే వాక్ బ్రిడ్జ్ అయితే ఉంది, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఫారెస్ట్ మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళడం అది మాత్రం హైలైట్ అండి. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళొచ్చు. Kakinada లో ఉన్న పీపుల్స్ మాత్రం చాలా లక్కీ, ఎందుకంటే ఇక్కడికి కావాల్సినప్పుడల్లా వచ్చేయచ్చు. లోపల ఎంట్రీ టికెట్ కూడా చాలా తక్కువ కాబట్టి హ్యాపీగా వెళ్ళి రావచ్చు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత దూరంగా మీకు కొన్ని బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ స్టే చేయడానికి కొన్ని రూమ్స్ లాంటివి అయితే కడతా ఉన్నారు. ఈ ఐడియా అయితే చాలా బాగుంది, ఎందుకంటే ప్రకృతి మధ్యలో చక్కగా ఇక్కడ వచ్చి స్టే చేస్తే చాలా బాగుంటుంది కదా. మీరేమంటారు? యా, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.